ఈరోజు వరంగల్ తూర్పు శాసనసభ్యులు ప్రేతమ్మ నాయకులు కొండా సురేఖ మురళీధర్ గారికి ఎల్విఆర్ నగర్లో పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది ఎందుకనగా ప్రతి ఒక్క కాల్ కాలనీలో ఉన్న ప్రతి ఒక్క గుడిషకు ఇంటింటి వ్యక్తిగత కరెంటు మీటర్లు ఇవ్వాలని మేము మేడం దృష్టికి తీసుకెళ్లగానే తక్షణము నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరికి ఇంటింటి మీటరు ఇప్పియడం అనేది జరిగింది దానికి మేము అజన్మాంతము కారు మేడంకి సురేఖ మేడంకి మురళీధర్ సార్ గారికి జీవితాంతము రుణపడి ఉంటాం మేమందరం కలిసి దానికి వాళ్ళకి పాదావి వందనం తెలియజేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ మీటర్లు మేడం గారు ఫ్రీగానే ఏమని చెప్పారు మేము గతంలో వాడుకున్న కరెంటు బిల్లు పదహారు లక్షల రూపాయల కరెంటు బిల్లు అక్కడ ఉండే ఇక్కడ మొత్తం ఉన్న నివాసం ఉంటున్న కుటుంబాలు రెండు వందల ఇరవై కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ స్థానిక నాయకులు అని చెప్పుకునే మీసాల ప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ప్రతి గుడిసెకు ఇంటింటి మీటర్కి పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఖచ్చితంగా కట్టాలి కట్టకపోతే మీకు మీటర్ ఇయ్యం అది కూడా మా దగ్గరనే డీడీ తీసుకోవాలి మా దగ్గరనే మీటర్ తీసుకోవాలి మీరు బయటకు వెళ్ళినట్లయితే మీకు జీవితాంతం మీటర్ రాకుండా చేస్తానని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని అనేక రకాల ఇబ్బంది పెట్టి నేను అడిగితే నా మీద రెండు కేసులు పెట్టి నన్ను నా గుడిసె పైన నా పైన భౌతిక దాడులు చేయించి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది దయచేసి సురేఖ మేడం గారికి కొండ మురళి సార్ గారికి చెప్పేది ఏంటంటే పేద ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజల దగ్గర పదివేల రూపాయలు పదివేల రూపాయలు వసూలు చేయడం అనేది కరెక్ట్ కాదు ఒకవేళ పదహారు లక్షల కరెంటు బిల్లు కట్టినా ఇక్కడ రెండు వందల ఇరవై కుటుంబాలు ఉన్నాయి ఇంటికి పదివేలు వేసుకున్న ఇరవై రెండు లక్షల రూపాయలు అవుతాయి పదహారు లక్షల రూపాయలు అక్కడ గట్టగా పోను ఇంకా ఆరు లక్షల రూపాయల సర్ప్లస్ అమౌంట్ అనేది ఉంటుంది ఆ అమౌంట్ అనేది ఎక్కడికి పోయింది అనేది ఇప్పుడు మేము క్వశ్చన్ చేయడం అనేది జరుగుతూ ఉంది మీ దగ్గర నుండే కాదు జరిగేది ఓన్లీ మీసాల ప్రకాష్ అనే వ్యక్తే ఇక్కడ అజమాయిషి చెలాయించుకుంటూ మాపైన భౌతిక దాడులు చేసుకుంటూ మమ్మల్ని ఆర్థిక అరాచకాలకు గురి చేసుకుంటూ మమ్మల్ని బెదిరించుకుంటూ నాతోని ఉన్న పది మందితో ఎవరు మాట్లాడకుండా ఇక్కడ కూర్చుంటే ఇడ కూర్చోవద్దని చెప్పేసి ఇంటి పక్క మోటార్లని బూతులు తిట్టుకుంటూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ నా మీద భౌతిక దాడికి చేసి నా సెల్లో ఉన్నది రికార్డు నిన్న మేము సార దగ్గర పోయినాం కలిసినాం ఇది పరిస్థితి అని చెప్తే వెంటనే స్పందించి స్థానిక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎవరైతే పేద ప్రజలపైన ఆర్థిక అరాచకానికి నాంది పలుకుతున్నారో వాళ్ళని శిక్షించండి అని చెప్పగానే వాళ్ళందరినీ తీసుకుపోవడం అనేది జరిగింది కాబట్టి దయచేసి మీసాల ప్రకాశం అనే వ్యక్తి ఎల్విఆర్ నగర్కి రావద్దు ఎల్విఆర్ నగర్కి వచ్చినట్లు ఉంటే ఖచ్చితంగా మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉంటాము కొండ సార్ గారికి మేడం గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము మీరు లేకపోతే మా బతుకులు లేవు మీ జీవితమే పేదలకు అంకితం కాబట్టి మీతోనే మేము జీవితాంతం ఉంటాము మీరు మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటూ చెలకల రాజు ఎల్విఆర్ నగర్లో స్థానికులు నేను ప్రైవేట్ లెక్చరర్గా కూడా పనిచేస్తా మీసాల ప్రకాష్ ఇంటి పోయి కూడా చెప్పుకున్నా నా అయినా కానీ కలకరించకుండా నాకు గుడిసెను కూలగొట్టిండు దానికి నేను కేసు కూడా పెట్టిన కేసు మళ్ళా నామినల్ రిటర్న్ కేసు పెట్టి నన్ను అనేక రకాల ఇబ్బంది పెట్టడం అని జరిగింది దయచేసి నాకు న్యాయం చేయాల్సిందిగా మురళీసార్ని సురేఖ మేడం గారిని కోరుకుంటున్నాను నా పేరు నన్ను తిరిగిన పార్టీ కోసం పనిచేసిన నేను కమిటీ లీడర్గా ఉన్నా ఇక్కడ నా పోస్టర్ సూత్ర వాళ్ళు ఇవ్వాలా నన్ను తొలగించడం పడింది దుర్గా పద్మని అంటామని అంత ముందుకు నేను పార్టీ రాకముందు పనిచేసిన నన్ను గుర్తించి పార్టీలో ఉంచుకున్నారు ఇవాళ నన్ను వెలివేసిండ్రు నా మీద చాలా అవమానంగా నన్ను ధృకరించే దుష్ప్రచారం చేసిండు విశాల ప్రకాష్ ఏది నాగరాజు అనే వ్యక్తి విశాల ప్రకాష్ అయిన వ్యక్తి నా మీద చాలా వాళ్ళకు వేరే వాళ్ళకు తా కొంచెం మందు మందు మధ్యలో ఉన్న వాళ్ళకు మందు తాగిచ్చి నా మీదకి రుచి కలిపి పంచా చేసి ఇలా నన్ను కొరికి నన్ను కొరికి నన్ను ఎత్తుమటి పీకి నా బిడ్డని ఇక్కడ టెస్ట్ మీద కొరికి ఆడపిల్ల స్టూడెంట్స్ పిల్లని నా బిడ్డ నా భర్తలేడు నేను ఇలా ఏదో పుట్టకుడి కోసం ఈ గుడిసార్లు వచ్చి నివసిస్తా అంటే వీళ్ళందరూ వీళ్ళకు తాగబోయించి వీళ్ళ వీళ్ళ పక్షాన ఒక నలుగురిని పెట్టుకొని ప్రజలు అందరూ మనోళ్ళే కానీ అందరి కోసం నిన్న నేను మురళీసార్ దగ్గరికి పోయి ఇట్లా పదివేలు ఇంటింటికి పదివేలు భద్రమ్మ గుడ్డి ఉన్నది ఆమె దగ్గర ఒక రెండు వేలు రూపాయలు తక్కువ చేసుకోండి అని అని మిసాల ప్రకాష్ తోటి నేను అంటే విశాల ప్రకాశ్ సార్ తోటి నేను రెండు వేలు తక్కువ చేయండి ఆ గుడ్డి ఆమాను బతులాడితే నువ్వు గట్టు ఆమె అని నా మీద ఇద్దరి లేడీస్ లేడీస్ని రవి రవిని శ్రీలతని నా మీదకి ఎగబెట్టి పంచాయతీ చేసిండు మిసలప్రకాష్ అది నిన్న నేను సార్తో చెప్పుకున్నా వెంటనే స్పందించి పోలీస్టేషన్ ఫోన్ చేసి నీ మీద ఎవరు చెప్పిండ్రో నా కాడికి వచ్చి చెప్పమ్మని మీకోసమే నేను ఉన్నానని మాకు భరోసా ఇచ్చిన వ్యక్తి కొండమల్లి కొండ కొండ సురేఖ మేడము వాళ్ళకు దండము ఈ విషయం నేను ఎప్పటికీ నేను అంటే టెన్షన్తోటి ఉన్నా చెప్పలేకపోతున్నా క్షమించండి